హలో అందరికీ, welcome to mini kitchen by K S. Sankranti వస్తుంది కదండి, మా పిల్లలకి ఎంతో ఇష్టమైన సన్నకారాలు చేశానండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇందుకోసము ముందుగా నాలుగు కప్పుల శనగపిండిని తీసుకున్నానండి. తర్వాత ఒక కప్పు బియ్యపిండిని తీసుకున్నాను. ఇందులోకి తగినంత ఉప్పు, ఒక స్పూను కారం పొడి. కారం పొడి కొంచెం ఎక్కువ కావాలనుకుంటే, స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొక అర స్పూన్ ఎక్కువ వేసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఒక స్పూన్ దాకా వేశాను. కొంచెం పసుపు, రెండు స్పూన్ల దాకా వాము తీసుకొని ఈ పిండిని అంతటిని అన్నీ కలిపేలా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత వాటర్ తీసుకుంటూ పిండిని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా పిండిని బాగా కలుపుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్లు ఈ కన్సిస్టెన్సీలో పిండి రావాలండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇలా చేసుకోవాలి పిండిని. సన్నకారాలకు ఇలా చేసుకుంటేనే బాగుంటుందండి పిండి. ఇంకో పక్క ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఈలోగా జంతికల గొట్టాన్ని తీసుకొని సన్నకార పూసకు ఉండే హోల్ బిల్ల కాకుండా ఇంకొంచెం పెద్ద హోల్స్ ఉంటుంది కదా, ఆ బిల్ల తీసుకొని పిండిని జంతికల గొట్టాల్లో వేసుకొని సెట్ చేసుకోవాలండి. ఆయిల్ని ఎక్కువ ఫ్లేమ్లో పెట్టుకొని వేడి చేయకూడదండి. మీడియం ఫ్లేమ్ మీద మాత్రమే ఆయిల్ కాగాలి. ఇలా కాగిన ఆయిల్లో ఇలా జంతికలను వీడియోలో చూపిస్తున్నట్లు వేసుకోవచ్చండి. మీకు కావాలంటే చుట్టలుగా కూడా వేసుకోవచ్చండి. మా పిల్లలకు అలా ఇష్టం ఉండదు, అందుకే నేను ఇలా చేస్తున్నాను విడివిడిగా. ఇలా వేసుకున్న వాటిని నెమ్మదిగా తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా కారాలను తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కాగిన కారాలను పక్కన ప్లేట్లోకి తీసుకొని మిగతా మిగిలిన పిండిని అంతటిని ఇలా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి కారాలను. ఇంకోటండి, మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదండి, లేకుంటే గట్టిగా వస్తాయి. లో ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని వీటిని కాంచుకోవాలి. అంతే అండి, సన్నకారాలు రెడీ. మీరు మీ పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటాయి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే please like, share, comment and subscribe to my channel friends. Thank you.